అందరికీ నమస్కారం, Vega news కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక ఆర్ఆర్బిహెచ్ఆర్ హైస్కూల్ ఆవరణలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సేవాభారతి పిఠాపురం వారి ఆధ్వర్యంలో 11వ సూర్య నమస్కారాలు యోగా ప్రదర్శన మరియు పోటీలను నిర్వహించారు. రథసప్తమి సందర్భంగా ఈ పోటీలను నిర్వహించగా వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని సూర్య నమస్కారాలను ఆచరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తలుగా శ్రీనివాసరెడ్డి, రామచంద్రరావు, శంకరుడు, సుబ్బిరెడ్డి, ఆత్మీయ అతిథులుగా కొండేపూడి శంకర్రావు, కర్రి సూర్యప్రకాష్, జోగా వీరబాలాజీ, పి జైపాల్ రెడ్డి, మురమళ్ల శివయ్య, పిఠాపురం కండ సహాయ గట్టి అశోక్ తదితరులు పాల్గొని దేశభక్తి, క్రమశిక్షణ, వ్యక్తిత్వ నిర్మాణమే లక్ష్యంగా సమాజమును చైతన్యపరుస్తూ గత 98 సంవత్సరాల నుండి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది అని, ముఖ్యంగా యువతలో క్రమశిక్షణ, దేశభక్తి నింపే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేక కార్యక్రమాలను చేపడుతూ ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన సీనియర్, జూనియర్ విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు అందరికీ ప్రశంసా పత్రాలను కార్యనిర్వాహకులు అందజేశారు.
ఈ భూమి తల్లి అని నేనామె పుత్రుణ్ణని, జనని జన్మభూమి కన్న స్వర్గం లేనే లేదని.
చెవులు తాకుతూ ఉండాలి చేతులు. పాదాశ్వాసనం రెండు చేతులతో. 1, 3, ఎడమకాలు వెనక్కి. 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఈ రోజున పిఠాపురం ఆర్ఆర్బిహెచ్ హై స్కూల్లో సేవాభారతి తరఫున సూర్య నమస్కారాల పోటీని నిర్వహణ జరుగుతోంది. పిల్లలందరినీ ఉత్సాహంగా పాల్గొనేటట్టుగా ప్రదర్శన మరియు తర్వాత ఎవరైతే ఆరోగ్యవంతంగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారో వాళ్ళకి పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ బహుమతులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అందులో పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి దృఢ సంకల్పం కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ సేవాభారతి వారి ద్వారా చేస్తూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సమాజానికి ఎంతో కొంత సమాజంలో సేవ చేసేటువంటి అదృష్టాన్ని కలిగి ఉండాలి. ఈ భావనతోటే మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పుర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో పెద్దలందరూ కూడా ఉదయాన్నే లేచి రావడం అనేటువంటిది ఒక అలవాటు తగ్గింది. ఈ సూర్య నమస్కారాల పోటీల వాళ్ళందరూ కూడా 6:30కి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక విజయవంతంగా మేమందరం కూడా చెప్తూ పిల్లలందరినీ మేల్కొల్పేటువంటి వాడు సూర్య భగవానుడు. ఆయనకి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega news సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.